దేవుని వైపు చూతురు. అవును, మనిషి ఎటువైపు చూస్తున్నారు? సృష్టించిన దేవుని వైపు చూస్తున్నారా? మనుషులు సృష్టించుకున్నటువంటి సృష్టి వైపు చూస్తున్నారా అనేది ప్రాముఖ్యం. ఈ లోకంలో చాలామంది మనుషులు సృష్టించినటువంటి వాటి వైపు చూస్తూ ఉన్నారు. అది డబ్బు కావచ్చు, వెండి కావచ్చు, బంగారం కావచ్చు. మనుషుల చేత, మనుషుల చేతులతో దేన్నైతే చేశారో వాటి వైపు చూస్తూ ఉన్నారు. సృష్టికర్త వైపు చూడలేకపోతున్నారు. వారిని సృష్టించినటువంటి వానిని గైకొనలేకపోతున్నారు. ఈ నేటి దినమున ఇదిగో చాలామంది ప్రజలు రాజకీయాల వైపు, ఆస్తుల వైపు, అంతస్తుల వైపు, ఇతరితర రకరకాల మరి లోకములో ఉన్నటువంటి వాటి వైపు చూస్తూ.